BR9TV devotional ఛానల్కు స్వాగతం. శ్రీ హనుమాన్ శోభయాత్ర కమిటీ ఆధ్వర్యంలో సామర్లకోట, పెద్దాపురం జంట నగరాల్లో హనుమాన్ శోభాయాత్ర నాలుగవది ఈ నెల 22 తేదీన గురువారం సాయంకాలం 4 గంటలు నిర్వహించబడినని నిర్వాహకులు ఓ ప్రకటనలో తెలిపారు. ఈ పవిత్ర కార్యక్రమం సామర్లకోట ప్రసన్నాంజనేయ స్వామి గుడి వద్ద పూజ్య స్వామీజీలు, సంఘ ప్రముఖులు ప్రసంగంతో ప్రారంభమయ్యి పెద్దాపురం పాసీల వారి వీధి వినాయక గుడి వరకు భారీ బైక్ ర్యాలీ జరుగుతుందని కమిటీ తెలిపింది. ఈ శోభాయాత్రలో వివిధ గ్రామాల నుండి, పట్టణాల నుండి హిందూ బంధువులు వేలాదిగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నట్లు వారు ఓ ప్రకటనలో తెలిపారు. దీనికి సంబంధించిన కరపత్రాన్ని వారు విడుదల చేశారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. మన సామర్లకోట, పెద్దాపురం రెండు పట్టణాలలో 4వ శ్రీ హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా 4వ శ్రీ హనుమాన్ శోభాయాత్ర భారీ బైక్ ర్యాలీ మే 22వ తారీఖు అనగా గురువారం సాయంత్రం 4 గంటలకి సామర్లకోట శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ప్రారంభమై పెద్దాపురం పాసిలవారి వీధి శ్రీ వినాయకుని గుడి వద్ద వరకు జరిగేటువంటి శ్రీ హనుమాన్ 4వ హనుమాన్ శోభాయాత్రలో వేలాదిగా హిందూ బంధువులందరూ కూడా సామర్లకోట, పెద్దాపురం, పిఠాపురం, రంగంపేట, జగ్గంపేట తదితర గ్రామాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా వేలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొని మన హిందూ ఐక్యతని చాటుతారని అందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.